రొట్టెల పండుగకు విచ్చేసే భక్తులతో నెల్లూరు బారాషహీద్ దర్గా స్వర్ణాల చెరువు వద్ద సందడి నెలకొంది. బుధవారం నుంచి 5 రోజుల పాటు జరిగే రొట్టెల పండుగకు కూటమి ప్రభుత్వం 10 కోట్ల రూపాయల నిధులు కేటాయించి ఏర్పాటు చేసింది. వేడుకకు 15 లక్షల మంది భక్తులు విచ్చేస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. స్వర్ణాల చెరువులో రొట్టెలు మార్చుకుంటే కోర్కెలు తీరుతాయనే విశ్వాసంతో దూర ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలివస్తున్నారు.
హిందూ ముస్లిం ఐక్యతకు చిహ్నంగా బారాషహీద్ రొట్టెల పండుగను చెప్పుకుంటాం. ప్రతి ఏడాది కూడా ఇదే మాసంలో బారాషహీద్ రొట్టెల పండుగ జరుగుతుంది. ప్రపంచ వ్యాప్తంగా ఎంతో భక్తి శ్రద్ధలతో లక్షలాది మంది భక్తులు వచ్చి ఇక్కడ ఈ రొట్టెల పండుగలో పాల్గొంటారు.
ఎవ్రీ ఇయర్ నెల్లూరుకి వస్తాము. ఫస్ట్ టైం మేము వచ్చినప్పుడు ఫ్లాట్ కోసం వచ్చాము మేము, అది సక్సెస్ అయింది. రెండోసారి కూడా మేము మ్యారేజ్ గురించి వచ్చాము, అది కూడా సక్సెస్ అయింది. ఇప్పుడు థర్డ్ టైం మా పిల్లల బేబీస్ కోసం వచ్చామండి. మాకు 2 టైమ్స్ కూడా మేము అనుకున్నది జరిగింది కాబట్టి ఇప్పుడు థర్డ్ టైం కూడా మళ్ళీ జరుగుతుందని నమ్మకంతో వచ్చాము మేము. ఇక్కడ ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. పోలీస్ బందోబస్తు కానివ్వండి, మరి ఏ ఫెసిలిటీస్ అయినా కూడా బాగున్నాయి. ఫుడ్ అరేంజ్మెంట్స్ కూడా కానివ్వండి, మరి ఏదైనా కూడా సెక్యూరిటీ బాగుంది.
తెలంగాణ రాష్ట్రం నుండి ఇక్కడ ఏపీకి ఈ జాతరకు రావడం జరిగింది. చాలా బాగున్నది. ఇక్కడ కమిటీ సభ్యులు సుధా, దర్గా కమిటీ సభ్యులు సుధా మేము వచ్చిన కాడ నుండి అబ్జర్వ్ చేస్తున్నాం. చాలా నీట్నెస్గా చేస్తున్నారు.
నేను రాయలసీమ నుంచి కర్నూలు ఆదోని నుంచి వచ్చాను. నేను 500 కిలోమీటర్ నుంచి 12 సంవత్సరాల నుంచి వస్తాను. ఎంతో భక్తితో వస్తాను. నాకు అప్పుడు ఆలోచన లేదు, మతి స్థాయి అనేది నాకు తండ్రి ఎవరు తెలియదు, ఎవరు తెలియదు. ఈ పండగ జరుపుకుంటున్నా అప్పుడు నాకు రొట్టెల పండగ జరుగుతున్నా, ఆడ పోండి మీరు బాగవుతారని, అందుకోసం ఇక్కడ వచ్చాను. నేను 12 సంవత్సరాలు, నాకు మ్యారేజ్ అయింది, అన్నీ నేను బాగానే ఉన్నాను ఇప్పుడు.
ఈ రొట్టెల పండుగకు మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, హైదరాబాదు, తెలంగాణ ప్రాంతాల నుంచే కాకుండా అనేక రాష్ట్రాల నుంచి కూడా బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ వచ్చి వారి కోరికలు నెరవేర్చుకొని, వారి కోరికలు ఇక్కడ తీర్చుకోండి, వారి కోరికలు నెరవేరిన వారు మరొకరికి ఈ రొట్టెలు పంచడం అనేది ఇక్కడ ప్రధానంగా జరుగుతున్నది. నెల్లూరు బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ నుంచి కెమెరామ్యాన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV news.